హాయ్ హలో అస్సలాము అలైకుం. చాలా రోజులు అంటే చాలా రోజులైంది వ్లాగ్ అయితే పెట్టి, ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది. బక్రీద్ వ్లాగ్ పెట్టినా అంతే, మళ్ళీ వ్లాగ్స్ రికార్డ్ చేయలేదు, ఎందుకంటే హెల్త్ అయితే బాగాలేకుండే నాకు. అందుకని చెప్పి డైట్ వల్ల మొత్తం హెల్త్ మొత్తం అసలు స్పాయిల్ అయిపోయింది. ఎలా అయిపోయిందంటే నాకు నేనే ఓర్చుకోలేక, నాకు నేనే అసలు ఇంట్లో పని చేసుకోలేనంత హెల్త్ డిస్టర్బ్ అయిపోతే అయిపోయింది. అలా అయినా కూడా నేను డైటు అంటే కంట్రోల్లో పెట్టుకొని రన్ చేసుకుంటానే ఉన్నా. కానీ మా డాడీ గోల, మా హస్బెండ్ గోల భరాయించలేక ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే డైట్ అయితే ఆపేసున్నాను. నిన్నటి నుంచి అయితే స్టార్ట్ చేశాను మళ్ళీ. కానీ మార్నింగ్ మాత్రం టిఫిన్ అయితే చేసేస్తా ఉన్నాను. ఈరోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి రికార్డ్ చేద్దాం అనుకున్నా, అస్సలు అవ్వకుండే, అంటే పని ఎక్కువగా ఉంది. ఇన్ని రోజులైతే ఇంట్లో అయితే ప పని ఏమీ సరిగా చేయలేదు కదా, అందుకని చెప్పి ఈరోజు బట్టలు వాష్ చేసుకోవడం మొత్తం అయితే చేశాను. అంటే ఇల్లు మోపు పెట్టడం అలా. ఇంకా అయితే మామూలుగా వాష్ చేయాల్సినవి అయితే బట్టలు అయితే ఇంట్లో ఉన్నాయి, ప్రింట్స్ బట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే మా హబ్బీ అయితే లంచ్కి అయితే రాలేదు. నైట్ డిన్నర్కి ఏదో ఒకటి ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాకింగ్కి కూడా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా వ్లాగ్ని అయితే లైక్ చేయండి. నైట్ అయితే డిన్నర్లోకి అయితే క్యాబేజీ కర్రీ లాగా చేస్తాను. ఇది వచ్చి కాలీఫ్లవర్ పకోడా అయితే చేస్తాను. వాకింగ్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే ఇప్పుడు వెళ్తున్నాను. మేబీ మబ్బు కూడా మూసుకొని ఉంది, వర్షం పడితే రిటర్న్ అయితే అయిపోవడమే. వెదర్ చూడండి ఎలా ఉందో. గ్రౌండ్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఎంత వర్షం వచ్చేలా ఉన్నా వీళ్ళందరూ క్రికెట్ ఆడడం మాత్రం మానేలా అయితే లేరు. అక్కడెక్కడో వస్తుంది ఆమ్ని. వాకింగ్ నుంచి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చాను. కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇద్దరు ఫ్రెండ్స్, ఒక పక్క టీ తాగుతున్నాను, ఇంకో పక్క చపాతీ కాలుద్దామని పెనం అయితే పెట్టాను. ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయితే అవుతూ ఉంది. రైస్ అయితే కడిగి పెట్టేశాను, నాన్ కూడా చేసేసాను. ఇది వచ్చి పెసరపప్పు, ముద్దపప్పు అంటారు కదా ఇదండి. అది ప్రిపేర్ చేసి నిన్న పెట్టాను, అంటే ప్రిన్స్ కోసము. వాడికి మార్నింగ్ చపాతీలు వేసి పెట్టాను అందుకని చెప్పి. నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా టీ లవర్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. వాకింగ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటికైతే టీ అయితే తాగలేదు, అందుకని చెప్పి హాఫ్ గ్లాస్ అయితే పెట్టుకొని తాగేస్తా ఉన్నా.
టీ తాగడం మంచిది కాదని తెలిసినా టీనైతే వదులుకోలేము కదా. హబ్బీ ప్రిన్స్ అయితే లోపలైతే ఉన్నారు. నేను వండుకుంటున్నానని రావద్దని చెప్పాను. వాడు వస్తే వాడిని ఎత్తుకొని ఒక పని అయితే చేయాలి, అందుకని చెప్పి వాడిని పంపించకు అని చెప్పి ఆయన కూడా వచ్చేసారు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి అయితే అబ్బా కొడుకులు టీవీ అయితే చూసుకుంటూ ఉన్నారు. కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇద్దండి రైస్ కూడా అయితే వేడివేడిగా రెడీ అయితే అయిపోయింది. చపాతీ కూడా రెడీ అయిపోయింది. నాకు నైట్ డిన్నర్కి, మా హస్బెండ్కి వన్ రెండు ఇస్తాను. ఈ అంట్లు అయితే వాష్ చేయాలి. ఆ గుడ్లన్నీ అయితే మడత పెట్టాలి ఫ్రెండ్స్. ఈ బట్టలు అయితే వాష్ చేశాను, ఇంకా నీళ్ళు తీసేస్తే అయిపోద్ది. ప్రిన్స్ బట్టలు అయితే డస్ట్బిన్లో ఉన్నాయి కదా, అవైతే ఇంకా ఉతకలేదు, ఉతకాలి. ఇవి నీళ్ళు తీస్తే సరిపోతుంది. ఇవి రేపు వాషింగ్ మిషన్లో అయితే వేస్తాను. జీన్స్ ప్యాంట్లు నేనైతే ఉతకలేను చేత్తో. ఈ కాలీఫ్లవర్ అయితే ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ కాదులేండి, ఈవినింగ్ మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టాను. ఇప్పుడు పకోడా లాగైతే వేసుకోబోతా ఉన్నాను. టైం అయితే కరెక్ట్గా ఎయిట్ ఫిఫ్టీన్ అయితే అవుతూ ఉంది. నా వాల్కం చూడండి, ఎందుకంటే బట్టలన్నీ వాష్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయితే అయిపోవడమే. ఆ బట్టలు మార్నింగ్ మడత పెడదాంలే అని చెప్పి వదిలేసాను. ఫ్రెండ్స్కి కూడా ఇంకా రైస్ పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు ఇందాకే పాలు అయితే తాగిండు, అందుకని చెప్పి. కాలీఫ్లవర్ పకోడా అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటా ఉన్నా. టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసేయండి.